హాయ్, హలో, నమస్తే, welcome to B nine news. Yes ప్రజలారా, ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఉన్నటువంటి ఎన్పి సుబ్బారెడ్డి స్కూల్ దగ్గర ఉన్నాం. ఆ, గత వారం పది రోజుల నుంచి ఆ, స్టూడెంట్స్కు ఎన్పి సుబ్బారెడ్డి యాజమాన్యం కానీ, ప్రిన్సిపల్ కానీ, మేడమ్స్ వారు కానీ, సార్ వాళ్ళు కానీ ఆ, గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు అయితే పూర్తి చేసుకున్నారు. మీరు చూస్తున్నారు, ఆ, మేడమ్స్ సార్ వాళ్ళందరూ ఉన్నారు. పిల్లలకి ఏ విధంగా దేశభక్తి నింపిర్రు, నిజంగా ఆటలతో కూడా పిల్లలకు కూడా కొంచెం చైతన్యం, మైండ్ సెట్ ఏర్పడే అవకాశం అయితే ఉంది. నిజంగా వాళ్ళని వాళ్ళ మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పిల్లలకి ఏ విధంగా సహకారం చేసారు, వాళ్ళు కూడా వీళ్ళకు మేనేజ్మెంట్కి ఏ విధంగా సహకారం చేసిన. మన దగ్గర ప్రిన్సిపాల్ సార్ ఉన్నాడు. సార్ నమస్తే సార్, చెప్పండి. ముందుగా రిపబ్లిక్ డే సందర్భంగా మీకు శుభాకాంక్షలు సార్. మీకు వారం పది రోజుల నుంచి చేస్తున్నారా? పిల్లలకి ఏ విధంగా ఏ ఆటలు ఆడిపించారో ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మనకు సంక్రాంతి హాలిడేస్ వచ్చిన తర్వాత, రీఓపెన్ అయిన తర్వాత, పిల్లలు వచ్చినప్పటి నుంచి కూడా ఆ, పిల్లలకు మన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సెలబ్రేషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక పిల్లలకు స్పీచ్ కాంపిటీషన్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఈరోజు స్పీచెస్, దేశభక్తి మీద, మన ఆ, రా- రాజ్యాంగ ప్రాముఖ్యత గురించి స్పీచ్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఇవ్వడం జరిగింది. ఒక మూడు రోజులతో పాటు మా పీటీ సారు, మా ప్రైమరీ క్లాస్ టీచర్స్ అంతా కలిసి పిల్లలకు ఆ, కబడ్డీ, ఖోఖో అటువంటి గేమ్స్ అంతా ఆడించారు. పిల్లలకి అందరికీ మన రిపబ్లిక్ డే అనే సెలబ్రేషన్స్ వచ్చే ముందే దాని యొక్క ఇంపార్టెన్స్, మనం దేశంలో మనం ఎలా సెలబ్రేట్ చేయాలి, ఆ, దీ- దీన్ని వెనక రాజ్యాంగం రాయడానికి కష్టపడిన ఆ, మన లీడర్స్ అందరినీ గుర్తు తెచ్చుకోవాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి కూడా స్పెషల్గా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళని ఈ ఈరోజు ట్వంటీ సిక్స్త్కు రెడీగా సిద్ధం చేసి దేశ ఆ, ప్రేమతో ఆ, మనకు సెలబ్రేషన్స్ జరగాలనే ఉద్దేశంతో ఆ, చాలా ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి సాంగ్స్ అండ్ then dances.
sir, ఇం- ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు ఆ, దేశభక్తి అంటే అంబేద్కర్ గారి నుంచి కూడా, స్వతంత్ర పోరాట యోధుల గురించి కూడా పిల్లలకి లెసన్లు అయితే ఉంటుంది వాస్తవానికి. అయితే ఈ రోజు ఎస్పెషల్గా వారం రోజుల ముందు చెప్తారా? కామన్గా అంటే దేశం కోసం మనం కూడా స్టడీ చేసి చదువుకొని రానున్న భవిష్యత్ కాలంలో కూడా దేశంలో కూడా మీరు పాటుపడాలని ఆ విధంగా నార్మల్ డేస్లో కూడా ఏమైనా చెప్పే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు మనకు దేశభక్తి అనేది పెద్దగా అయినాక వచ్చేది కాదు. స్కూళ్ళలోనే వాళ్ళకు దేశభక్తి మీద, దేశం మీద ప్రేమ, ఇంకోటి ఈ సమాన హక్కుల కోసం పోరాడే వాళ్ళందరి గురించి బాగా తెలియాలంటే చిన్న స్థాయిలో, స్- పాఠశాల స్థాయిలోనే వాళ్ళకు అవగాహన కలగాలి. Exactly for example social studies అనే సబ్జెక్టులో కూడా సెన్సిటివ్ అండ్ అప్రిసియేషన్ అనే ఒక అకాడమిక్ స్టాండర్డ్ మీద కాన్సన్ట్రేట్ చేసినప్పుడు ప్రతి లెసన్లో వాళ్ళకు ఒక విలువ, ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే నేషనలిజం మీద, పేట్రియోటిజం మీద, మన సోషలిజం, పర్టికులర్లీ మన సొసైటీలో it's multicultural society.
కాన్స్టిట్యూషన్.
ఇక్కడ రకరకాల కాస్టు, కులాలు చెందినవారు, ఆ, రకరకాల మతాలకు చెందిన వారు అందరూ ఉన్నారు. కాబట్టి మనం ఒక నేషన్ స్ట్రాంగ్గా ఏర్పడాలంటే అందరం ఐక్యం కావాలి. అందరూ అన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ మన ఇండియన్ లవ్ ఫర్ our country అనే ఒక అంశం మీద బాగా క్లాసెస్ ప్రతి ఒక్క టీచర్స్ చెప్తారు. తర్వాత వాల్యూ ఎడ్యుకేషన్ అనే ఒక సబ్జెక్ట్ కూడా ఉంది. వాల్యూ ఎడ్యుకేషన్లో కూడా మనం పిల్లలకు ఈ nationalism, patriotism, freedom fighters and then the noble virtues and ideals that you have developed and evolved in our country during freedom movement, ఇవన్నీ కూడా వాళ్ళకు యథావిధ క్లాసెస్ చెప్తాము.
సార్, ఇంకొకటి, ఇప్పుడు పిల్లలు లేడీస్ కానీ బాయ్స్ కానీ అంటే రన్నింగ్ పోటీ కానీ డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ, డాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలంటే ఒక వాళ్ళ వాళ్ళకి చేయాలంటే సపరేట్ డాన్సర్ కానీ ఏమైనా ఎదుర్కొచ్చుకున్నారా? మీ మీరు మీరే మీ ఏమైనా కవర్ చేసుకున్నట్లు ఏమైనా నేర్పిస్తారా?
ఇప్పుడు మన స్కూల్లో అయితే స్పోర్ట్స్ డే అనేది ఒకటి ఉంటుంది. Every year annual sports meet అనేది సెపరేట్ ఆటల పండగ ఆ, లాగా తయారు చేసి పెద్ద ఎత్తున చేస్తాం. దానితో పాటు ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఈ రెండు రోజులకు ముందు కూడా ప్రిలూడ్గా డ్యాన్స్ ప్రోగ్రామ్స్, తర్వాత పోటీలు నిర్వహిస్తాం. ఇప్పుడు మన దగ్గర టీచర్స్, కొంతమంది టీచర్స్ బాగా టాలెంట్ ఉన్న వాళ్ళే, డాన్స్ ఇంతకుముందు వాళ్ళు కూడా డాన్సర్స్గా ఉన్నారు. ఇంకా యాన్యువల్ డేస్ కానీ అలాంటి స్పోర్ట్స్ డే అని పెట్టినప్పుడు ప్ర- బయట నుంచి కూడా ప్రొఫెషనల్ డాన్సర్స్ వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళని ఎంగేజ్ చేసి పెద్ద ఎత్తున చేస్తాం.
సార్, ఇంకొకటి, ఎన్పి సుబ్బారెడ్డి స్కూల్ అంటేనే ఎడ్యుకేషన్ పరంగా మంచి నోటీస్ ఉంది మా మా మీడియా కూడా. కానీ ఇప్పుడు మీ- మీ స్టాఫ్ కూడా అంటే ఈ జెండా వందనం ఆటలకు కానీ బిఫోర్ కానీ మీ ఇప్పటి వరకు టుడే ప్లానింగ్ వరకు కానీ ఎట్లా ప్లానింగ్ ఉంది, మీరు ఎట్లా గైడ్లైన్స్ ఇచ్చారు, వాళ్ళు ఎట్లా మిమ్మల్ని మూవ్మెంట్ చేశారు?
ఈ డా మీరు స్పోర్ట్స్ అయితే ప్రతి క్లాస్ వైస్ వాళ్ళకు స్పోర్ట్స్ కండక్ట్ చేశారు. ఇంకా మా పీటీ సార్, మాకు ఒక ఆల్రెడీ ట్రైన్డ్ పీటీ సార్ ఉన్నాడు. అతన్నే అతనికి ఈ గేమ్స్ అంతా అరేంజ్ చేస్తారు. దాంతోపాటు టీచర్స్ సహాయం కూడా తీసుకున్నారు. ఏ ఏ స్థాయికి పిల్లలు, ప్రైమరీ పిల్లలకు ఏ గేమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ రన్నింగ్ పోటీలు, లేకపోతే కప్ ఖోఖో, అలాంటి ఎంటర్టైనింగ్ గేమ్స్ కూడా వాళ్ళు కండక్ట్ చేశారు.
సార్, ఫైనల్ చెప్పండి, ఈరోజు రిపబ్లిక్ డే అయిపోయింది కాబట్టి ఈ ఈ మీ స్టాఫ్ నుంచి సంతోషంగా ఉన్నారంటే హ్యాపీనెస్ ఏ విధంగా చెప్తారు?
యాక్చువల్గా నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి స్కూల్లో ఆబ్సెంట్ ఉన్నా. నా- నా నా ఆబ్సెన్స్లో కూడా వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళు నేను ఉన్నప్పుడు చేసేదానికంటే ఎక్కువగా చాలా గ్రాండ్గా ఘనంగా చేశారు. అందుకు పిల్లల సహకారం ఉంటుంది. అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు. అందరూ ఈ డెకరేషన్స్ కానీ అన్నిటికీ వాళ్ళు బాగా కోఆపరేట్ చేసినందుకు చాలా ఆ, సంతోషంగా చాలా ఘనంగా జరిగిందని అనుకుంటున్నాను.
Thank you, thank you sir. ఇదే ప్రజలారా, ఎన్పి సుబ్బారెడ్డి ప్రిన్సిపాల్ సార్ ఏం చెప్తున్నాడంటే స్టాఫ్ కానీ మేము కానీ పీటీ సార్ కానీ ఖచ్చితంగా అందరికీ ఆటల పోటీల నుంచి అందరికీ చైతన్యం నింపి దేశభక్తికి కూడా సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మేము చేస్తున్నామని చెప్తున్నారు. నేను మీ నరసింహ లింగాల రిపోర్టింగ్ ఫ్రమ్ మామనార్ జిల్లా. Thank you so much, thank you.